Cricketer Hardik Pandya, Bollywood heroine Natasha divorce issue ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుందనే చెప్పాలి. నటాషా గతంలో ఒక యాక్టర్తో రిలేషన్లో ఉంది. ఆ తర్వాత బ్రేకప్ చెప్పింది. ఆ తర్వాత హార్దిక్ పాండ్యాతో రిలేషన్ ఏర్పరచుకుంది. వీళ్ళిద్దరి రిలేషన్ ఎంత గొప్పదంటే పెళ్లికి ముందు ఒక బిడ్డను కనేంతగా మారిపోయింది. 2022లో ఈమెకు ఒక కొడుకు పుట్టాడు. ఆ తర్వాత 2023 అక్టోబర్లో వీళ్ళ పెళ్లి ఉదయ్పూర్లో చాలా గ్రాండ్గా జరిగిందని చెప్పాలి. అయితే ముందుగా నటాషానే విడాకులు కోరినట్లు తెలుస్తుంది. ఆ సోషల్ మీడియాలో పాండ్యాని అన్ఫాలో చేసి తన పేరు నుంచి పాండ్యా అనే పేరుని తొలగించారట. దీని ద్వారా ఫ్యాన్స్కి అనుమానం వచ్చి అడిగేసరికి విడాకులు కోరినట్లు తెలిసింది. అయితే ఆమె 70% ఆస్తిని కోరారట. ఈమె కొడుకు బాధ్యత కూడా తనదే అని చెప్పారట. ఈ న్యూస్ ఇప్పుడు అటు బాలీవుడ్లోను ఇటు టాలీవుడ్లోను వైరల్గా మారింది. నెటిజన్స్ దీనిపై కామెంట్స్ చేస్తూ అసలు ఎందుకు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, ఇలాంటి సెలబ్రిటీస్ జంట ఎందుకు సమాజానికి ఇలాంటి మెసేజ్లు ఇస్తున్నారంటూ కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆ ఫొటోస్ని కొన్ని మీరు చూసేయండి. Bye, thank you.